హలో.
హలో, నమస్తే అండి. ఎవరు మాట్లాడుతున్నారు?
కావ్య అండి.
కావ్య గారు, welcome to Siti Vision presents విద్యావకాశాలు education స్పెషల్ అండి. ఈ రోజు మనతో పాటు education స్పెషల్లో కస్తూర్బా గాంధీ వైస్ ప్రిన్సిపల్ గారు ఉన్నారు, డాక్టర్ రాష్ట్రి గారు. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, క్వైరీస్ ఉన్నా మేడంకి అడగొచ్చు.
Okay. Hello.
Hello,
Ma'am.
Hello madam, నమస్తే.
నమస్తే అమ్మా.
ఆ, మేడం, మా పాప ఇప్పుడు టెన్త్ చదువుతుంది. ఓవరాల్ గా ఆల్ సబ్జెక్ట్స్ లో ఫుల్ నాలెడ్జ్ అయితే గెయిన్ చేసింది.
మ్హూ.
బట్ నెక్స్ట్ ఏ సబ్జెక్ట్ తో వెళ్తే బాగుంటుంది, ఫ్యూచర్ ఉంటుంది అని ఒక చిన్న డౌట్ గా ఉంది.
ఓకే అమ్మా. ఇప్పుడు actually junior college she has to join కదమ్మా. టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ చదవాలమ్మే. అయితే ఆమెకు ఆ, ఆమెకు ఏ సబ్జెక్ట్లో చాలా ఇంట్రెస్ట్ ఉంది?
యా మేడం, ఎస్.
మ్యాథ్సా లేకుంటే మ్,
అంటే మ్యాథ్స్ సైన్స్ బాగుంది, నాలెడ్జ్ రెండిట్లలో బాగుంది.
మ్హూ.
ఓవరాల్ ఆల్ సబ్జెక్ట్స్ అయితే బాగానే ఉంది. బట్ మెయిన్ వచ్చేసి మ్యాథ్స్ సైన్స్ బాగుంది. బట్ ఏమనుకుంటున్నామంటే తను ఒకసారి మ్యాథ్స్ అంటుంది, ఒకసారి సైన్స్ అంటుంది. బట్ క్లారిటీ అంటే ఫ్యూచర్ లో ఏది తీసుకుంటే బెనిఫిట్ గా ఉంటుంది, వాళ్ళకి ఏది బాగుంటుంది అని చిన్న డౌట్.
ఓకే ఓకే, అది యాక్చువల్లీ కెరియర్ కౌన్సిలర్స్ చెప్తారమ్మా. యాక్చువల్లీ యాప్టిట్యూడ్ టెస్ట్ చేపియాలి. So once you do an aptitude test, ఆమెకి ఎక్కడ యాప్టిట్యూడ్, ఈ this is an age where చాలా కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది పిల్లల మైండ్లో. సో యాక్చువల్లీ ఇప్పుడు మా కాలేజ్ తీసుకొస్తే నేను మాట్లాడి నేను I can ascertain, find out చేయొచ్చు అనమాట. ఆమెకు ఏ ఫీల్డ్ నచ్చుతుంది, కామర్స్ అంటే ఎలా ఉంటుంది, సైన్స్ అంటే ఎలా ఉంటుంది, ఫ్యూచరు ఫ్యూచర్ ఫ్యూచర్ అన్నిట్లో ఉంది. కానీ ఆమెకు ఆమెకు ఏం చేయాల్సింది, ఆమె గోల్ ఏంది, అది కనుక్కోవాల్సింది, అది ముఖ్యం అమ్మ. So I cannot say it over the phone. So if you can come to college, కాలేజ్కు తీసుకొస్తే పాపని we can sit, counsel, career counsellors కూడా ఉన్నారు. So they will counsel and find out అనమాట.
ఓకే మేడం, తప్పకుండా.
ఓకే.